హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను తలకాయ కాళ్ళు కర్రీ ఎలా చేయాలో చూపిస్తానండి. తలకాయ కాళ్ళు కర్రీ చక్కగా పీసెస్ లాగా చేశాక మంచిగా కడిగి ఒక కుక్కర్ గిన్నెలో తీసుకోవాలండి. కుక్కర్ గిన్నెలో తీసుకున్నాక మునిగేంత వరకు వాటర్ పోసి కొంచెం పసుపు వేయాలి, కొంచెం సాల్ట్ వేయాలి, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలండి. సాల్టు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇప్పుడు మనము కుక్కర్ మూత పెట్టి ఒక 10-15 విజిల్స్ వచ్చే వరకు స్టవ్ మీద పెట్టాలి. చూడండి, ఈ విధంగా కుక్కర్ మూత పెట్టాలి. 10-15 విజిల్స్ వచ్చే వరకు స్టవ్ మీద పెట్టాలండి. ఈలోపు మనం ఇందులో కావాల్సినవి రెడీ చేసుకుందామండి. ఇప్పుడు కొన్ని నువ్వులు తీసుకుంటున్నాను గ్రేవీ కోసం అండి. నువ్వులు ఆల్రెడీ తీసుకున్న కొబ్బరి పొడి, ధనియాలు, నేను వాటర్ మిలన్ సీడ్స్ కూడా తీసుకున్నానండి. అది ఆప్షనల్ మాత్రమే. మీరు జీడిపప్పు అయినా తీసుకోవచ్చు, బాదం పప్పు అయినా తీసుకోవచ్చు. గ్రేవీ కోసం అండి, ఏది తీసుకున్నా ఏం కాదు. చూడండి, ఈ విధంగా కొబ్బరి పొడి, ధనియాలు, నువ్వులు, వాటర్ మిలన్ సీడ్స్ తీసుకున్నాను. ఇవన్నీ చక్కగా మిక్సీ పట్టి పెట్టుకోవాలండి. చూడండి, ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక పెద్ద డేక్ష పెట్టానండి. ఎందుకంటే తలకాయ కాళ్ళు ముక్కలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఒక పెద్ద డేక్షా పెట్టాను. డేక్షా వేడెక్కాక ఆయిల్ పోసానండి. దానికి తగినంత ఆయిల్ పోయాలండి. కర్రీకి తగినంత ఆయిల్ పోయాలి. చూడండి, ఆయిల్ వేడెక్కుతుంది. సరిపోను ఆయిల్ పోయాలండి. ఆయిల్ తక్కువైనా కూడా తలకాయ కాళ్ళ కర్రీ బాగోదు. అందుకే సరిపోను చూసుకొని మనము కర్రీ ఎంత ఉందో చూసుకొని వెయిట్కి తగ్గట్టు పోయాలి. ఇప్పుడు మనము ఉల్లిపాయలండి, చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టిన ఉల్లిపాయలు వేసేయాలి ముందు. ఈ విధంగా వేసి కలపాలండి. చూడండి, తలకాయ కాళ్ళ కర్రీ ఎలా చేస్తున్నారో చూడండి. ఈ విధంగా ముందు ఉల్లిపాయలు వేశారు. ఉల్లిపాయలు మంచి కలర్ వచ్చే వరకు వేయించాలండి. చక్కగా మంచి కలర్ రావాలి. స్టవ్ సిమ్లో పెట్టాలండి, లేకపోతే మాడిపోతాయి కాబట్టి స్టవ్ సిమ్లో పెట్టి మంచి కలర్ వచ్చాక చూడండి, ఆకండి, బిర్యానీ ఆకు వేయాలి. బిర్యానీ ఆకు వేసి మంచిగా మంచి ఫ్లేవర్ కూడా ఉంటుందండి బిర్యానీ ఆకు వేయడం వలన. ఈ విధంగా వేసి మంచిగా ఫ్రై చేయాలి. ఇప్పుడు పచ్చిమిర్చి వేయాలండి. ఉల్లిపాయలు మంచి కలర్ వచ్చేసాయి. ఇప్పుడు పచ్చిమిర్చి వేయాలి. అలాగే కొంచెం జీలకర్ర అండి. జీలకర్ర డైజెషన్కి చాలా మంచిది, అందుకే జీలకర్ర కూడా వేయాలి. పచ్చిమిర్చి, జీలకర్ర వేసి మంచిగా కలపాలండి. కలిపి మంచిగా ఫ్రై చేయాలి. ఈ విధంగా స్టవ్ సిమ్లో పెట్టి ఇలా కలుపుతూ ఫ్రై చేయాలి.
చూడండి, చక్కగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేయాలండి. మంచిగా పచ్చి వాసన పోయేదాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇందులో పసుపు అండి, ఇందులో పసుపు వేయాలి. మనము ముక్కలు ఉడకబెట్టేటప్పుడు కూడా కొంచెం వేసామండి, ఇప్పుడు కూడా కొంచెం వేయాలి. ఈ విధంగా పసుపు కూడా వేసి మంచిగా కలపాలండి. చక్కగా తాలింపులో వేస్తే పసుపు పచ్చివాసన లేకుండా ఉంటుంది. ఇప్పుడు కారం అండి, కారం వేసేయాలి. కారము మనకు కర్రీ ఎంత ఉందో దానికి తగ్గట్టుగా కారం వేయాలి. కారం వేసి మంచిగా కలపాలండి. చక్కగా ఆయిల్లో ఫ్రై అవుతుంది కారము. చూడండి, స్టవ్ మాత్రం సిమ్ములోనే ఉంచాలండి, లేకపోతే మాడిపోతుంది. కాబట్టి సిమ్ములో ఉంచి మనము ఈ తాలింపు అంతా చేయాలి. చూడండి, ఈ విధంగా కారం వేసి మంచిగా కలుపుతూ ఫ్రై చేయాలండి. ఇప్పుడు పేస్ట్ చేసి పెట్టాం కదండి మనము. చూడండి, నువ్వులు ఇవన్నీ అదంతా పేస్ట్ అంతా అందులో వేసేయాలి. గ్రేవీ కోసం అండి, మనం చక్కగా ఎక్కువ వేసుకుంటే ఎక్కువగా గ్రేవీ ఉంటుంది. చూడండి, ఈ విధంగా వేసి మంచిగా కలపాలండి. చక్కగా కలుస్తుంది. అందులో కొంచెం ఉడకాలండి. తాలింపులో మంచిగా ఆ గ్రేవీ అంతా మంచిగా ఉడకాలి. ఇప్పుడు మనము ముక్కలు ఉడకబెట్టినప్పుడు వాటర్ ఉంటుంది కదండి, ఇంకా మిగిలిన వాటర్, ఆ వాటర్ ఒక గిన్నెలోకి తీసుకొని అందులో పోసేయాలి. ఆ గ్రేవీ చాలా మంచిదండి. ముక్కలు ఉడకంగా మిగిలిన గ్రేవీ ఉంటుంది కదండి, ఆ గ్రేవీ చాలా మంచిది. బోన్స్కి కూడా, కాళ్ళ నొప్పులకు కూడా మంచిగా పనిచేస్తుందండి. అందుకే ఆ గ్రేవీ అనేది మనము బయట పడేయొద్దు. ఆ గ్రేవీ మిగిలింది ఒక డేక్షాలోకి వంచుకొని ఇందులో తాలింపులో వేసేయాలి. చూడండి, ఈ విధంగా మంచిగా అందులో పోసి చక్కగా ఉడకబెట్టాలండి. ఈ విధంగా వేసి మంచిగా ఉడకపెట్టాలి. గ్రేవీ అంతా చక్కగా తెరిలేలాగా చేయాలి. ఇప్పుడు మనము సాల్ట్ కూడా అండి, సాల్ట్ కూడా సరిపోను సాల్ట్ వేయాలి. అందులో కారం వేసాము, పసుపు వేసాము, ఇప్పుడు సాల్ట్ కూడా వేసేస్తున్నాము. అదంతా చక్కగా తెరులుతుంది చూడండి. ఇప్పుడు మనము చింతపులుసు అండి, కర్రీకి సరిపోను చింతపులుసు కలుపుకొని అందులో వేసేయాలి. తలకాయ కాళ్ళ కర్రీలో చింతపులుసు ఉంటేనే చాలా టేస్ట్ ఉంటుందండి. టమాటా వేస్తే అంత టేస్ట్ ఉండదు. చింతపులుసు వల్లనే మంచి టేస్ట్ ఉంటుందండి. కొంచెం గ్రేవీగా ఉంటుంది, చక్కగా పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి చింతపులుసు వేస్తున్నారు. ఈ విధంగా చింతపులుసు వేయాలండి తలకాయ కాళ్ళ కర్రీలో.
చూడండి, ఇది వేసాక ఇప్పుడు మనము కొత్తిమీర వేసేయాలి. మంచిగా తరిగి కడిగి పెట్టుకున్న కొత్తిమీర వేసేయాలండి. అంతే, గ్రేవీ అంతా రెడీ అయిపోయిందండి. ఇది మంచిగా తెరలాలి. ఇప్పుడు మంచిగా తెరలాలి. చూడండి, మంచిగా తెరులుతుంది కదా. ఇప్పుడు మనము ఉడకబెట్టి పెట్టిన ముక్కలు ఉన్నాయి కదండి, చూడండి ఈ విధంగా మంచిగా తెరులుతుంది గ్రేవ్ అంతా. ఇలా కలుపుతూ కొద్దిసేపు తెరలనివ్వాలండి. మంచిగా కాగుతుంది చూడండి. ఇప్పుడు మసాలా అండి, మసాలా ధనియాల పొడి అండి. ఇది ధనియాల పొడి వేస్తున్నారు. మళ్ళీ గరం మసాలా కూడా వేస్తున్నారండి ఇందులో. ఈ గ్రేవీలోనే ధనియాల పొడి, గరం మసాలా వేస్తున్నారు చూడండి. ఇది కొంచెం తలకాయ కాళ్ళ కర్రీలో కొంచెం మసాలా ఉంటేనే బాగుంటుందండి. అందుకే ఇలా మసాలా వేసి మంచిగా చూడండి, మంచిగా ఉడుకుతుంది, అందులో మంచిగా తెరులుతుంది గ్రేవీ అంతా. చూడండి ఎలా తెరులుతుందో. ఇప్పుడు ఉడకపెట్టి పెట్టిన తలకాయ కాళ్ళు ముక్కలు ఉన్నాయి కదండి, అవి ఇందులోకి వేసేయాలి. చూడండి, మొత్తం మంచిగా ఉడికాయండి మెత్తగా. ఇప్పుడు ఇవి ఇందులో వేసాక మంచిగా తెరిలితే మంచిగా ఉడకాలండి. ఉడికితే ఒక 10 నిమిషాలు ఇలా ఉడకనిచ్చాలి ఆ గ్రేవీలో. అంతే అండి, తలకాయ కాళ్ళ కర్రీ అయిపోయినట్టే దాదాపు. ఇలా ఈ గ్రేవీలో అది మంచిగా ఒక 10 నిమిషాలు ఉడికేలా ఫుల్ స్టవ్ పెట్టొచ్చండి. స్టవ్ సిమ్లో ఉంది కదా ఇప్పటివరకు, ఇప్పుడు ఫుల్గా పెట్టొచ్చు. అంతే అండి. చూడండి కర్రీ ఎలా తయారైపోయిందో. తలకాయ కాళ్ళ కర్రీ అండి, చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా వండడం వలన చాలా గ్రేవీగా ఉంది చూడండి, ఎంత బాగుందో కదా. చాలామందికి ఇష్టం అండి తలకాయ కాళ్ళ కర్రీ, చాలా టేస్ట్గా ఉందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు ఫ్రెండ్స్.
మరి వాళ్ళు పొద్దున్న తిన్నని చెప్తుంటే ముద్దపప్పు అన్న వేస్తుంది కదా.
చూడండి ఎంత చక్కగా ముక్కలు ఉడికాయో. ఈ వీడియో అంతా చూసినందుకు thank you for watching.
టమాటా పప్పు, పాలకూర కూడా ఉండే.
Please subscribe.